తెలంగాణలో కలెక్టర్లకు ప్రజా ప్రతినిధులకు మధ్య పొసగడం లేదు. కొన్ని జిల్లాల్లో వీరి మధ్య వివాదాలు తారాస్థాయికి చేరాయి. మహబూబాబాద్ ఘటనపై ఇవాళ ఐఏఎస్లు, సీఎస్లు కలవబోతున్నారు. అలాగే నేతల నుంచి ఇబ్బందులు రాకుండా చూసేందుకు ఓ కమిటీ ఏర్పాటు చేయాలని కోరనున్నారు.
తెలంగాణలో సమర్థులైన అధికారులు ఎక్కువ మంది ఉన్నారని మురిసిపోతుంటారు సీఎం కేసీఆర్. అందుకు తగ్గట్లుగానే ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు కూడా దాదాపు అన్ని జిల్లాల్లోనూ బాగానే అమలవుతున్నాయి. సీఎం ఏ ప్రకటన చేసినా మారుమూల ప్రాంతాలకు చేరవేయడంలో అధికార పార్టీ నేతల కంటే కలెక్టర్ల చొరవే ఎక్కువగా ఉంది అనేది టీఆర్ఎస్ కార్యకర్తల అభిప్రాయం. కానీ తరచుగా నేతలు కలెక్టర్ల మధ్య వివాదాలొస్తున్నాయి. వివిధ అంశాలపై ఈ మధ్య తరచుగా గొడవ పడుతున్నారు కలెక్టర్లు, అధికార పార్టీ నేతలు. చిన్న చిన్న విషయాలపై కూడా రచ్చకు దిగుతున్నారు. రీసెంట్గా కరీంనగర్ కలెక్టర్ సర్ఫరాజ్ అహ్మద్ కు ఎమ్మెల్యేలు రసమయి బాలకిషన్, గంగుల కమలాకరులకు మధ్య ప్రోటోకాల్ విషయంలో వాగ్వాదం జరిగింది. నిజామాబాద్ కలెక్టర్ యోగితా రాణాకు ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, షకీల్కి మధ్య డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో చర్చ జరిగింది. సీఎంకు ఫిర్యాదు చేశారు కూడా. మంచిర్యాల కలెక్టర్ కర్ణన్కు స్థానిక ఎమ్మెల్యేకు పడ్డం లేదు. జనగామ జిల్లా కలెక్టర్ శ్రీ దేవసేనకు స్థానిక ఎమ్మెల్యే ముత్తిరెడ్డికి మధ్య తారాస్థాయిలో రచ్చ జరుగుతోంది. ఆయన బహిరంగంగానే కలెక్టర్ని విమర్శిస్తున్నారు. పెద్దపల్లి కలెక్టర్ అలుగు వర్మిని బదిలీకి కారణం అధికార పార్టీ నేతలే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మహబూబ్ నగర్లో కూడా ఇదే పరిస్థితి. ఇక తాజాగా మహబూబాబాద్ ఎపిసోడ్ కలెక్టర్ ప్రీతి మీనాకు శంకర్ నాయక్కు గత కొంతకాలంగా పలు అంశాలపై వివాదం కొనసాగుతోంది. నిన్న జరిగిన సంఘటన ఎటువైపు దారితీస్తుందో తెలియని పరిస్థితి. బ్యూరోక్రసీకి నేతలకు మధ్య వివాదాలు కొత్త కాకున్నా తెలంగాణ జిల్లాల్లో కలెక్టర్లకు అధికార పార్టీ నేతలకు మధ్య బాగానే రచ్చ జరుగుతోంది. అయితే అధికార పార్టీ ఎమ్మెల్యేలకు ఐఏఎస్లు వత్తాసు పలకకపోవడం వల్లే ఇలా వ్యవహరిస్తున్నారని అంటున్నారు.
అంటే యథేచ్ఛగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అనేక కొంతమంది, నేను అందరినీ అంటలేదు, ఎవరైతే అక్రమాలకి కొన్ని దందాలకు పాల్పడుతున్నారో వాళ్లకు వత్తాసు పలకలేదని ఈ రకంగా ఆక్రోశం తీర్చుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితి ఉంటే మరి కేసీఆర్ గారు దీన్ని తీవ్రంగా పరిగణించి యాక్షన్ తీసుకోవాల్సింది పోయి కేవలం మధ్యవర్తులు పెట్టి ఏదో క్షమాపణలు చెప్పి ఇది కాదు, దీన్ని తీవ్రంగా పరిగణించాలి ఈ కేసు. అంటే చివరికి అధికార పార్టీ ఎమ్మెల్యేల నుంచి రక్షణ కొరకు మహిళా అధికారులు కూడా షీ టీములు రక్షణలో పనిచేయాలా? అలానే ఉంది. ఇది చాలా అవమానకరం. దీని మీద సమగ్ర దర్యాప్తుకు ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం.
అయితే అధికార పార్టీ నేతలు తమకు కలెక్టర్లు ప్రోటోకాల్ మర్యాద ఇవ్వడం లేదని అంటున్నారు. తాము ప్రజలకు జవాబుదారు అని సమస్యలపై కలెక్టర్ దగ్గర సరిగా పట్టించుకోవడం లేదని అంటున్నారు. అయితే నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించలేమని కలెక్టర్లంటున్నారు. నేతల తీరు వలన అధికారుల్లో నైతిక స్థైర్యం దెబ్బతింటోందని అంటున్నారు. ఉత్సాహంతో పనిచేయలేకపోతున్నామని చెబుతున్నారు. మహబూబాబాద్ ఎమ్మెల్యే శంకర్ నాయక్ కలెక్టర్ ప్రీతి మీనాతో వ్యవహరించిన తీరు గులాబీ పార్టీలో కలకల. ఆయన క్షమాపణ చెప్పాక కూడా కేసు నమోదవడంతో విషయం సీరియస్గా ఉంది. అటు సీఎం కూడా డ్యామేజ్ కంట్రోల్ కోసం శంకర్ నాయక్ను సస్పెండ్ చేయాలనే దిశగా ఆలోచన చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఈ కేసు గురించి ఐఏఎస్లు సీఎస్ను కలుస్తుండటంతో ఈ ఎపిసోడ్ మరిన్ని ఊహించని మలుపులు తిరిగే అవకాశముంది.